నమస్తే అండి, welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. కొన్ని షార్ట్స్ అయితే మనవి వైరల్ అవుతున్నాయండి. కొన్ని షార్ట్స్, ఆ షార్ట్స్ కింద ఒక గొర్రె నాకు కామెంట్ చేసింది. ఒక టూ డేస్ నుంచి కామెంట్ చేస్తుంది ఆ గొర్రె. గొర్రె అనగానే మీ అందరికీ అర్థమయ్యింది అనుకుంటున్నానండి. ఆ గొర్రె ఏమన్నదంటే, రోజు పూజ వీడియోస్ ఎంత చేస్తావు, ప్రతి ఆదివారం మా చర్చికి రా, నీ పాపాలన్నీ కడిగి కడిగేస్తాడు ఆ భగవంతుడు, ఆ దేవుడు కడిగేస్తాడు అని కామెంట్ చేసింది. దానికి ఎంత ధైర్యం ఉందో చూడండి ఆ గొర్రెకి. నేనైతే కామెంట్ బాక్స్లో ఇచ్చేసానండి, ఒకలాగా ఇవ్వలేదు. మీరు గొర్రెలు కాబట్టి ఆ గొర్రెల మందలతో వెళ్తున్నారు, నేనే రావాల్సిన అవసరం లేదు నాకు. ఇంకొకసారి నా అకౌంట్లోకి వచ్చి ఇలా నా కామెంట్ చేసావంటే మర్యాదగా ఉండదని కామెంట్ గట్టిగా ఇచ్చానండి. కానీ ఒక వీడియో పెట్టాలి వాళ్ళ కోసం అని నేను ఆమెని ఆమెని చేసి ఆమె బ్లాక్ చేయలేదు ఆమె అకౌంట్, ఆవిడ చేస్తుంది కాబట్టి. అలాంటప్పుడు మన వీడియోస్ ఎందుకు చూడాలండి, పూజ వీడియోస్ ఎందుకు చూడాలి ఆవిడ? అని అంత కడుపు దుఃఖం ఏంటి? మన పూజ, మన మతం కోసం, మన దేవుల కోసం మనం చెప్పుకుంటే ఆవిడకి ఎందుకు అంత కడుపు దుఃఖం? ఇంకొక విషయం ఏంటంటే, ఆమె చే ఆమె ఈ వీడియో చూస్తుంది అనుకుంటున్నాను నేను, ఎందుకంటే నన్ను ఫాలో అవుతుంది ఆవిడ. ఎందుకంటే ఆవిడ మనకి మన హిందూ మన హిందూ మతంలోకి ఎంతమందికి లాక్కెళ్ళిందో నాకు తెలియదు కదా. మీ పూజ జర మీ పూ మీ పూజల వల్ల ఏవి రావు, మీరు టెంపుల్స్కి వెళ్తున్నారు, ఏమైనా వస్తానయ్యా? మా చర్చికి వస్తే జబ్బు మనిషికి జబ్బు నయమైంది, ఆ తర్వాత మా అబ్బాయికి మాటలు రాలేదు మాటలు వచ్చాయి, ఏ ఏ రకాలుగా చర్చిలో ఏడ్చుకుంటారు కదా వాళ్ళు. మేము మేము భగవంతుడికి మేము పూజ చేయడానికి మనస్తృప్తికి, మా మనస్సు ప్రశాంతత కోసం టెంపుల్స్కి వెళ్తామండి. మీలాగా మేము గోల పెట్టి దేవుడికి ఏడ్చుకొని ఎదబోసుకోము. మేము మేము మనసు తృప్తి కోసం వెళ్తాం. ఇంకొకసారి పిచ్చి పిచ్చి కామెంట్స్ చేసావంటే బాగోదు, ఇప్పుడే చెప్తున్నాను. నువ్వు ఈ వీడియో చూసిన దానికి చెప్తున్నానండి. ఇంకొకసారి మతంలోకి రండి అని ఇంకెవరైనా సరే మీ చుట్టుపక్కల ఎవరైనా అడిగితే మీరు గట్టిగా ఇచ్చేయండి ఫ్రెండ్స్. మన మతం ఎంత, మన మతం గురించి వాళ్ళు మాట్లాడవలసిన పని ఏంటండి? రమ్మనవలసిన పని ఏంటి? మీకు రమ్మనవలసిన వాళ్ళు వేరేగా ఉంటే తీసుకువెళ్ళండి. మా హిందూస్ వాళ్ళకి ఎందుకు తీసుకెళ్తున్నారు? అలాగే నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నాను, నీకు ఎంత ధైర్యం నా దగ్గరికి వచ్చి నాకు నా అకౌంట్లోకి వచ్చి నన్ను రమ్మంటున్నావు, నా వీడియోస్ బంద్ చేసి మతం మార్చుకోమంటున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందేంటి? నీకు ఒక విషయం తెలిసిన, నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. మన సునీత విలియమ్స్ ఉంది కదా, ఉన్నారు కదండి, అంతరిక్షంలోకి వెళ్ళారు. అక్కడ ఏదో ట్రబుల్ వచ్చి అంతరిక్షంలోకి వెళ్ళి ఇరుక్కున్నారనమాట. వారం రోజుల్లో రావాల్సిన ఆవిడ మూడు ఆరు వందల ఎనిమిది రోజులు ఇరుక్కున్నారు ఆవిడ.
అంటే ఒక మిషన్ ట్రబుల్ అయ్యి మళ్ళీ ఆవిడ ఆవిడ కోసం మళ్ళీ మన నాసా వాళ్ళు మళ్ళీ అక్కడికి ఒక మిషన్ ఒక ర్యాకెట్ పంపించి ఆవిడకి తిరిగి క్షేమంగా తెచ్చేసారనమాట. ఆవిడ ఇంటర్వ్యూలో ఏం చెప్పిందో తెలుసా? ఆమె ఒక క్రిస్టియన్. ఎలా క్రిస్టియన్ అంటే ఆమె తల్లి క్రిస్టియను, వాళ్ళ డాడీ గుజరాతీ. గుజరాతీ కాబట్టి మన హిందూ అనమాట. వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మగా వాళ్ళ అమ్మ దగ్గరే ఎక్కువగా మన సునీత గారు పెరిగారు. ఆమె బైబిల్ చదివింది, క్రిస్టియన్స్ పద్ధతులన్నీ ఆవిడకి తెలుసు. అప్పుడప్పుడు వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చేది, వచ్చి ఈ భారతం కోసం, ఈ భగవత్ కోసం, భగవద్గీత కోసం అన్నీ తెలుసుకునే తెలుసుకునేది అనమాట ఆవిడ. అయితే అంతరిక్షంకి వెళ్ళేటప్పుడు ఆమె ఏం తీసుకెళ్ళిందో తెలుసు ఫ్రెండ్స్? భగవద్గీత. భగవద్గీత చిన్న వినాయకుడి బొమ్మ ఒకటి తీసుకెళ్ళింది. ఆమె స్వయంగా చెప్పింది మన టీవీ యాంకర్లతో. ఎందుకు చెప్పింది? వాళ్ళు అడిగారు, ఇన్ని రోజులు ఉన్నావు కదా, నీ ధైర్యం ఏంటి అంటే, ఇదే నా ధైర్యం అని చెప్పింది. అంటే ఆవిడ కూడా బైబిల్ చదివింది కదా, బైబిల్లో ఏం లేదని ఆవిడకి కూడా తెలిసిపోయింది కదా. మన భగవద్గీతలో ఏముంది? మంచి ఉంది, సత్యం ఉంది, మనిషి ఎలా బతకాలని ఉంది, మనిషితో ఎలా ప్రవర్తించాలని ఉంది. అందుకే ఆమె అర్థం చేసుకొని ఇది నమ్మకంతో తీసుకెళ్ళింది అనమాట అంతరిక్షంలోకి. మరి ఎందుకు తీసుకెళ్ళలేకపోయింది బైబిల్? ఆమె తల్లి దగ్గర క్రిస్టియన్స్లో ఆమె పద్ధతులన్నీ తీసుకే తెలుసు కదా. అదనమాట మా హిందూ ధర్మం అనమాట. అర్థమైందా? ఇంకొకసారి నాకు కామెంట్ చేసామంటే మర్యాదగా ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడే మీ అందరికీ చెప్తున్నాను, ఎవరైనా మీ చుట్టుపక్కల్లో హిందూ మతంలో నుండి క్రిస్టి క్రిస్టియన్స్లోకి తీసుకువెళ్ళిన వాళ్ళకి బొక్కలాకి ఇవ్వకండి, పారిపోయినట్టు కొట్టండి. మీకు మేము అలాగే మేము మా మతంలోకి వచ్చి మరి మేము అలాగే మేము మీకు అంటున్నామా? మేము ఏ దేవుడైనా సరే ధర్మం కోసమే మాట్లాడతాడు. ఏ దేవుడైనా సరే ఎప్పుడు కూడా మంచి మంచే చెప్తాడు. అందులో మీరే కొట్టుకు సస్తున్నారు. ఓకేనా? నాకు బాధ వచ్చి ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఇంకొకసారి క్రిస్టియన్స్ వాళ్ళు కానీ నా కామెంట్ నా వీడియోలోకి వచ్చి కామెంట్ చేసావంటే మర్యాద ఉండదు, చెప్పు తెగిపోద్ది ఒక్కొక్కరికి అనమాట. ఓకేనా? సరే, ఈ వీడియో ముగిసి ఇప్పటితో నేను ఎండ్ ఎండ్ చేసేస్తున్నానండి. కొంచెం ఎమోషనల్ అయ్యానండి, ఎందుకంటే నాకు భక్తే, నాకు మన దేవుడు అంటే మనకు పిచ్చి కదా. మన మన దగ్గరికి వచ్చి వాళ్ళు అలా చెప్తే ఎలా ఉంటుందండి నాకు? ఎప్పుడు వీడియో చేద్దాం, ఎప్పుడు వీడియో పెడదాం అన్నట్టుగా అయిపోతుంది నాకైతే. ఇంకొకసారి వీడియో కిందకు వచ్చి కామెంట్ చేశారంటే క్రిస్టియన్స్ వాళ్ళకి చెప్పు తీసి కొడతాను. సరే ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః.